ఇజ్రాయెల్ భీకర దాడులు, బంకర్లో Iran supreme leader Khamenei. Iran సైనిక స్థావరాలు, చమురు క్షేత్రాలు, అణుశుద్ధి కేంద్రాలను లక్ష్యం చేసుకుని ఇజ్రాయెల్ భీకర దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ దాడులతో టెహ్రాన్లోని కీలక ప్రాంతాలు తీవ్రంగా ధ్వంసమయ్యాయి. ఈ క్రమంలోనే ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీని అధికారులు సురక్షిత బంకర్లోకి తరలించినట్టు తెలుస్తుంది. ఖమేనీతో పాటు కుటుంబ అతని కుటుంబ సభ్యులను కూడా బంకర్లకు తరలించినట్టు ఉన్నతాధికారులు తెలిపారు. ఈ మేరకు అంతర్జాతీయ మీడియాలో కూడా కథనాలు వెలువడ్డాయి. ఖమేనీ నివాసంతో పాటు ఇజ్రాయెల్ అధ్యక్ష కార్యాలయం ఉండే మేనరియా ప్రాంతం సారీ ఖమేనీ నివాసంతో పాటు ఇరాన్ అధ్యక్ష కార్యాలయం ఉండే ప్రాంతంలోని ఇజ్రాయెల్ గత శుక్రవారం అర్ధరాత్రి వైమానిక దాడులు జరిపింది. ఖమే ఖమేనీ నివాస ప్రాంతానికి అత్యంత సమీపంలో ఈ పేలుడు జరిగినట్లు టెహ్రాన్ మీడియా కథనాలు వెలువ వెలువ వెలువర్చింది. దీంతో ఖమేనీ భద్రతకు ప్రమాదం పొంచి ఉందని అధికారులు భావించారు. దీంతో ఆ రోజు రాత్రి ఖమేనీని లావిజాన్లో బంకర్కు తరలించినట్టు అంతర్ అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. గతేడాది ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తత తలెత్తిన సమయంలోనూ ఖమేనీ కుటుంబం బంకర్లోకి వెళ్లిన సందర్భాలు ఉన్నాయి. ఇది ఇలా ఉండగా ఆపరేషన్ రైజింగ్ లయన్ తొలి రోజే ఖమేనీని లక్ష్యంగా చేసుకోవాలని ఇజ్రాయెల్ తొలుత భావించినట్లు తెలుస్తుంది. కానీ అణుశుద్ధి కార్యక్రమాన్ని పూర్తి నిర్వీర్యం చేసుకునేలా ఇరాన్కు మరొక అవకాశం ఇవ్వాలని నెతన్యాహు సర్కారు యోచిస్తున్నట్లు సమాచారం. అందుకే కేవలం హెచ్చరిక హెచ్చరిక మాత్రమే ఖమేనీ ఖమేనీ నివాసం వద్ద ఖమేనీ నివాసం సమీపంలో దాడులు చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. గత నాలుగు రోజుల నుంచి ఇజ్రాయెల్ జరుపుతున్న భీకర దాడుల్లో ఇరాన్ ఇరాన్ వైపు భారీ నష్టమే వాటిల్లినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా కీలక సైన్య అధికారులు, అణుశాస్త్రవేత్తలు ఈ దాడుల్లో మరణించారు. ఇరాన్ సైనిక దళ పర్యవేక్షకుడు మహమ్మద్ బగేరి, రెవల్యూషనరీ గార్డ్ అధిపతి జనరల్ హుస్సేన్ సలామీ, ఆ విభాగం ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా మృతి చెందడం గమనార్హం. ఒకవైపు మరొక వైపు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం రోజు రోజుకి తీవ్ర రూపం దాల్చుతుంది. ఇరాన్ ఇరాన్ కూడా ప్రతిదాడులకు ఎక్కడ వెనకడుగుపోయలే ఎక్కడ వెనకడేయలేదు. ఒకవేళ ఇరాన్పై పాకి ఇజ్రాయెల్ అణు అణుయుద్ధం క్షిపణితో దాడి చేస్తే పాకిస్తాన్ ఇజ్రాయెల్పై అణుబాంబు వేస్తుందని ఇజ్రాయెల్ సారీ ఇరాన్ విదేశాంగ మంత్రి వెల్లడించారు. ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధంలో ఇరాన్ వైపు ఇజ్రాయెల్ కంటే ఇరాన్ వైపు అటు సైనిక మిలిటరీ పరంగా భారీ నష్టం వాటిల్లినట్టు తెలుస్తుంది. ట్రంప్ మాత్రం దీనిపైన ఇంకా కీలక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ట్రంప్ పదే పదే ఇరాన్ను అణు ఒప్పందం చేసుకోవాలని కోరగా ఇరాన్ మాత్రం తిరస్కరిస్తుంది. ఇవాళ జరిగే ఇవాళ జరగాల్సిన ఇరాన్ అమెరికా మధ్య అణు చర్చలది అణు చర్చల్లో ఇవాళ చర్చలు లేనట్టుగా స్పష్టం చేశారు ఇరాన్ ప్రభుత్వ అధికారులు. ఏదేమైనప్పటికీ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న పశ్చిమాసియాలో దీంతో పసిడి, ముడి చమురు ధరలు భారీగా పెరిగిన పెరుగుతున్నట్లు సమాచారం.